ఏంటి సార్ కరెక్ట్ కరెక్ట్ అని బెటకారం చేస్తున్నారు బెటకారం కాదయ్యా నువ్వు కరెక్ట్ గానే చెప్తున్నావు కానీ నాలుగు వాడల మధ్య చెప్తే ఏమంటారు పిచ్చోడు అంటారు ఇది దెబ్బ తగిలింది కదా నొప్పిడుతుంది కదా ఇది పెద్ద సమస్యే కదా పది మందికి తెలిసేటు చెప్పవయా పది మందికి తెలిసేటోడు చెప్పు చెప్పండి సార్ ఎవరికి చెప్పాలి ఎక్కడ చెప్పాలో చెప్పండి సార్ ఒక సైంటిస్ట్ అయి పెద్దయిన తర్వాత ఎన్నో అద్భుతమైన ఇన్వెన్షన్స్ చేయాలని కలగన్న ఒక చిన్న పిల్లవాడు పెద్దయిన తర్వాత ఒక బ్యాంక్ ఉద్యోగంతో ఎందుకు సరిపెట్టుకుంటున్నాడు అలాగే చిన్నప్పటి నుంచి ఒక బ్యాట్ తో ఎన్నో ఫీట్లు చేసి తర్వాత ఒక మంచి స్పోర్ట్స్ పర్సన్ అవ్వాలని కలగన్న ఒక కుర్రాడు పెద్దయిన తర్వాత ఎందుకు సింపుల్ గా ఒక గవర్నమెంట్ జాబ్తో సరిపెట్టుకుంటున్నాడు తప్పెవరిది ఇలాంటి ఎన్నో ప్రశ్నలున్నాయి ఎన్నో లోతైన ప్రశ్నలు ఆలోచింపజేసే ప్రశ్నలు మరి వీటన్నిటికీ సమాధానాలు ఆ సమాధానాలు వెతకడమే ఇవాళ మన లైఫ్ షో ఉద్దేశం తప్పు ఎవరిది ఎవరిని నిందించాలి పిల్లల్నా లేక హోల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ వరమా శాపమా ఎటు వెళ్తున్నాం డిస్కషన్ కంటిన్యూస్ జైలుకి వెళ్ళడం ఇష్టమా మేడం మా కాలేజెస్ స్కూల్స్ అన్ని జైలు లాగే ఉన్నాయి మేడం ఒక్క నిమిషం మైకేమీ మేడం మా నాన్నేమైనా ఇంజనీరింగ్ చదివించాలని ఆశ నాకేమో ఎంబీబీఎస్ చేయాలి అని కోరిక కానీ మా జ్యోతిష్డే నేను మ్యాథ్స్ చేయాలని డిసైడ్ చేశాడు జ్యోతిషుడా నాన్న నా జాతకం తీసుకెళ్ళి ఇచ్చి నా ఫ్యూచర్ ఎలా ఉండిద్దో చూడమని చెప్తే ఆయన లెక్కల్లో పులి అనేసి వెళ్ళిపోయాడు మేడం నాకేమో లెక్కలు అస్సలు రావు చాలా కష్టపడుతున్నాను మేడం మీ ఫాదర్ వచ్చారు మేడం అదిగో అక్కడ ఉన్నారు ఆయనకి ఇవ్వండి ఒక్కరికి కాదు మేడం జ్యోతిషులు చూపించాయి స్ట్రాంగ్ గా చెప్పారు లెక్కలే కరెక్ట్ అనే చాలా అన్యాయం సార్ ఏం చదువుకోవాలో డిసైడ్ చేసుకునేది మీ అబ్బాయా లేక ఒక్క నిమిషం మేడం పిల్లలకి ఏం తెలుసు మేడం నిన్న కొన్న పెన్ను ఎక్కడ పెట్టారో తెలియక ఉంటారు అలాంటి వాళ్ళని అడుగుతాం మెకానికల్ ఇంజనీరింగ్ చదవాలని నా కోరిక మేడం నైట్ డే కష్టపడి ఇంటర్ లో నైన్టీ ఎయిట్ పర్సెంట్ తెచ్చుకున్నాను ఆడాళ్ళకి టీచర్ జాబ్ కరెక్ట్ అని చెప్పి టీచర్ ట్రైనింగ్ లో జాయిన్ చేసేశారు కరెక్టే కదా మేడం అబ్బాయిలు అర్ధరాత్రి జాబ్ కెళ్ళి వచ్చేయచ్చు అదే లేడీస్ కుదురుతుందా మేడం వాళ్ళ పిల్లలకి చూసని చెప్పుకునేంత చదువు ఉంటే చాలు ఏంటండి మీరు అసలు అమ్మాయి తల్లేనా కన్న తల్లి కూతురుని చదవకూడదని చెప్తూ ఉంటే ఇంకా ఆడపిల్ల ఏం చదువుకుంటారా ఈ తప్పు ఎందువల్ల జరుగుతుంది మన చదువులు పిల్లలకు నీ కళల్ని సక్రమంగా నెరవేరుస్తున్నాయా ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం ఒక వ్యక్తితో మాట్లాడాలి ఈ విద్యా విధానం వల్ల బాధితుడైన ఒక తండ్రి ఈరోజు మన ప్రోగ్రామ్ కి స్పెషల్ గెస్ట్ గా వచ్చారు లెట్స్ వెల్కమ్ మిస్టర్ సుబ్రహ్మణ్యం నమస్తే మీ గురించి మీరే చెప్పండి ఏం చెప్తామండి పొట్ట కుట్టి కోసం ప్రతిరోజు పోరాడుతున్న మిడిల్ క్లాస్ మధ్య తరగతి వాడిని గవర్నమెంట్ ఆఫీస్ లో పనిచేస్తున్నాను తిండికి లేకపోయినా పిల్లలకి మంచి చదువు ఇవ్వాలనుకున్నావు తండ్రిని చాలా బాగా మాట్లాడుతున్నారే సరే చెప్పండి చదువు మీ పిల్లలకి వరమా శాపమా మీ అవగాహన ఏంటి అంత పెద్ద మాటలు నాకు అర్థం కావు మేడం కానీ చదువు వల్ల నా పిల్లలు పడిన కష్టం అనుభవంతో చెప్తున్నాను చదువు శాపం మేడం వరమైతే కాదు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఏది సరిగ్గా లేదు ఏది సరిగ్గా లేదా లేదు మేడం ఏది సరిగ్గా లేదు ఎలా చెప్పగలుగుతున్నారు అది మేడం అది కార్ బాగా డ్రైవ్ చేయడం తెలిసిన వాళ్ళు రండి మీకు కార్ నడపడం నేర్పిస్తాం అన్నట్టు వందకి వంద మార్కులు తెచ్చుకునే పిల్లలు మాత్రమే రండి మేము స్కూల్లో చేర్చుకుంటామంటే ఎంతవరకు న్యాయం మేడం అది వదలేదు మేడం మా అబ్బాయి పదేళ్లుగా ఒకే స్కూల్లో చదువుతున్నాడు మేడం వాడి ఇంట్లో ఉండడం కన్నా స్కూల్లో ఉండడమే ఎక్కువ మేడం సడన్ గా ఎన్ని సంవత్సరాలు రోజు పిలిపించి మీ బాబు మొద్దు పనికిరాడు వేరే స్కూల్ చేర్చండి అంటే ఎలా మేడం హండ్రెడ్ తీసుకురావాలి హండ్రెడ్ పర్సెంట్ తీసుకురావాలని స్కూల్స్ ఇటువైపు ఎలాగైనా మార్క్స్ తెచ్చుకోవాలని పేరెంట్స్ పిల్లల్ని హెచ్చిస్తున్నాం మేడం అదిగా బాబు చెప్పాడు స్కూల్ జైలుగా మారిందని అది కరెక్ట్ మేడం అలాంటి ఒక స్కూల్లో నా బాబు చదువుతున్నాడు మేడం ఒక నిమిషం మేడం చెప్పండి నేను ఒక స్కూల్ టీచర్ని అందరి పిల్లలకి ఒకేలాగే పాఠాలు నేర్పిస్తావు కొందరు నేర్చుకోకపోతే అందుకు స్కూల్లో టీచర్ బాధ్యత వహించాలా అవునండి అది మీ బాధ్యత స్కూల్లో చేసేటప్పుడు నాకు ఒక టెస్ట్ నా పిల్లలు నాలుగు టెస్టులు ఆ తర్వాత నలభై వేలు డొనేషన్ ఇవ్వాలి సంవత్సరం తర్వాత ఫీజు కట్టాలి శక్తికి మించి చేస్తూనే ఉన్నాను ఇవన్నీ చేసిన తర్వాత కూడా స్కూల్కి వెళ్లే ముందేమో నా కొడుకు తెలివైన ఆ తర్వాత తెలివి లేని వాడు మీరే కదా బాధ్యత నేను స్కూల్ ప్రిన్సిపాల్ని మీ ఇంట్లో ఇద్దరే పిల్లలు నేను స్కూల్లో నాలుగు వేల మంది చూసుకోవాలి మీ అబ్బాయికి మార్క్స్ తగ్గిపోతే మా దగ్గర గురించి గొడవ చేయడం మీరు గొడవ చేస్తామండి ఎందుకు చేయము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ టీవీలో పేపర్లో అడ్వర్టైన్ ఇస్తారా ఎంత మంది చదువు పిల్లల్ని పాస్ చేశారండి మీరు సంవత్సరానికి ఒకసారి టీచర్స్ మిమ్మల్ని దేవగా చూస్తుంటే మీరు మాకు జీతాలు పెంచండి మాకు ప్రమోషన్ కావాలని ధర్నాలు చేస్తారు తప్పితే ఏ రోజైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలని సైజ్ చేశారా సార్ మీరు ఆవిష్న్నారు ఇదంతా అయ్య పని కాదు మేడం చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకుంటూ పోవచ్చు హలో అలా అర్జునతో మాత్రం మంచి క్రికెట్ ప్లే ఎవరెవరో చెప్పారండి ఇక్కడ ఇలాంటి ఒక టాలెంట్ ఉంది బాగా పైకి స్కూల్ ఒకసారి ఒక క్లాస్ లో మంది పిల్లలు ఉంటే పది మంది చదువుతారు

아, 그럴 다가 나타났어. 그랬어. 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 가랬어 그랬어. 그랬어. 가랬어 그랬어. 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 그랬나 그랬어. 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 그 ఇప్పుడు చెక్ చేసుకోలేదు కర్వాడు పోస్తూ పనికిరాడు పనికిరాడు అని చెప్పి చెప్పిన కొట్టి మా బయట కొట్టలేదు సూపర్ సార్ సూపర్ అంటే సూపర్ సార్ ప్రోగ్రామ్ సూపర్ గా ఉంది మా ఇంట్లో వాళ్ళందరూ నీ ఫ్యాన్స్ అయిపోయారు అనుకో ఏంటి ఇలా వచ్చావు లోన్ ప్రాసెస్ ఫాలో చెప్ప

నీ సర్వీస్ ఏంటయ్యా కళ్ళు మూసుకొని ఇస్తారు కదా అంటే డోంట్ వెరీ రెండే వారాలు రావయ్యా హీరో వావ్ ఒక్క ప్రోగ్రాంలో వచ్చేవాళ్ళు లేదు కానీ భయంకరంగా పాపులర్ అయిపోయావే ఏరియాలో నువ్వు ఇప్పుడు స్టార్ అయిపోయావు ఈ ఆఫీస్ కి వచ్చేవాళ్ళు అందరూ నీ గురించి అడుగుతున్నారు సుబ్బు ఆ ప్రోగ్రాంలో గల గల మాట్లాడుతూ తలతల నొత్తుందే పోయి సిగ్లర్ ఓ కానీ శుభు నీ పాటికి నువ్వు లీవె పెట్టి వెళ్ళిపోయావు ఇక్క పేసినారీ ఫోన్ ఇవ్వట్లేదు చూసావా నువ్వు లోన్ అడుగుతున్నా నేను ఫోన్ అడుగుతున్నానమ్మా ఎలాగో వచ్చావు ఒక కాల్ చేసుకుంటాను నంబర్ మార్చేశాను ఇది వేరే పాపి సౌండ్ పార్టీ బాగా మాట్లాడుతుంది టీవీలో ఏం మాయ చేసావు మా అబ్బాయికి లెక్కలు సరిగా రావని స్కూల్లో ఎప్పుడు దెబ్బలు తింటూనే ఉంటాడు నేను రెండు పీకేవాన్ని టీవీలోని ప్రోగ్రామ్ చూసాక నా కొడుక్కి లెక్కలు రాకపోయినా పర్వాలేదు చెయ్యి మాత్రం పడకూడదని నా పిల్ల వార్నింగ్ ఇచ్చింది పొడే మరి హీరో అయిపోయాడు సినిమాలో నటించడానికి పిలుస్తున్నారు వస్తానండి అన్నా మార్కెట్ రోడ్ లో నా డ్రాప్ నేను చేసేట్లేదు హీరోలో మాట్లాడేది పెళ్ళే ధరలో నన్ను రావచ్చే పద రాజా పద పద్ద పోనే పోనే ఇక్కడ ఆపో ఆపో సరే వస్తా ఎక్కడికి వెళ్తావు రారా 别跑、yeah.